సాధారణంగా ఆస్ట్రేలియా జట్టు ఓడిపోతే ప్రత్యర్థి జట్టు ఆ జట్టు ఆటగాళ్లపై ఆ దేశ మీడియా అక్కసు వెలగక్కుతుందనేది తెలిసిందే. దీనికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. భారత పురుషుల జట్టు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో గెలిచిన, యాషెస్ సిరీస్లో ఇంగ్లాండ్ మంచి ప్రదర్శన చేసినా ఏదో ఒక కారణం చూపుతూ ఆసీస్ ఓటమిని తక్కువ చేసి చూపించేవి. కానీ ఈసారి మాత్రం అలా కాదు. ఆ దేశ మీడియా పతాక శీర్షికల్లో టీమిండియా మహిళా బ్యాటర్ జెమీమా రోడ్రిగ్స్పై ప్రశంసల వర్షం కురిపిస్తోంది. తమ జట్టు కెప్టెన్ ఎలిసా హీలీపై విమర్శలు చేస్తున్నాయి. జెమీమా ఇచ్చిన క్యాచ్ను చేజార్చడం వల్ల తమ జట్టు ఓడిపోయిందంటూ కూడా అక్కడ మీడియాలో తెలియజేస్తున్నాయి. ఆస్ట్రేలియా ఇటీవల నిర్దేశించిన మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల లక్ష్య ఛేదంలో భారత్ తొమ్మిది బంతులు మిగిలి ఉండగానే విజయాన్ని సాధించింది. జెమీమా రోడ్రిగ్స్ నూట ఇరవై ఏడు పరుగులతో అజేయంగా నిలిచింది. దేశమంతా ఆమె గురించే మాట్లాడుకుంటోంది. ఐసీసీ మహిళల ప్రపంచ కప్లో భారత్ ఫైనల్కు చేరింది. జెమీమా రోడ్రిగ్స్ అజేయ సెంచరీతో జట్టు గెలుపు తీరాలకు చేరింది. నవీ ముంబైలోని డివై పాటిల్ స్టేడియంలో గురువారం జరిగిన రెండో సెమీఫైనల్లో ఆస్ట్రేలియాను భారత్ ఐదు వికెట్ల తేడాతో ఓడించింది. మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల భారీ లక్ష్యాన్ని భారత్ నలభై ఎనిమిది పాయింట్ మూడు ఓవర్లో ఐదు వికెట్లు కోల్పోయి ఛేదించింది. అయితే ఈ మ్యాచ్ హీరో మాత్రం జెమీమానే. నూట ముప్పై నాలుగు బంతుల్లో పద్నాలుగు ఫోర్లతో అజేయంగా నూట ఇరవై ఏడు పరుగులు కొట్టింది జెమీమా. ఇన్నింగ్స్ చివరి వరకు క్రీజులో నిలిచి విజయాన్ని అందించింది ఈ యువ బ్యాటర్. ఈ గెలుపుతో భారత్ మూడోసారి వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో అడుగుపెట్టింది. గతంలో రెండు వేల ఐదు, రెండు వేల పదిహేడులో ఫైనల్ చేరినప్పటికీ టైటిల్ను గెలవలేకపోయింది. జెమీమా రోడ్రిగ్స్ ఎవరు? ఆమె క్రీడా విషయాల గురించి ఆమె రియల్ స్టోరీలో తెలుసుకుందాం. జెమీమా రోడ్రిగ్స్ రెండు వేలు సెప్టెంబర్ ఐదో తేదీన మహారాష్ట్ర ముంబైలోని బాండోలో జన్మించింది. ఆమెకు ఇద్దరు సోదరులు ఎనోచ్, ఎలి. నాలుగేళ్ల వయసులోనే సీజన్ క్రికెట్ ఆడడం ప్రారంభించింది జెమీమా. ఇక క్రీడా సౌకర్యాలు పొందేందుకు వారు చాలా చిన్న వయసులోనే బాంద్రా వెస్ట్లో ఉన్న మరో ప్లేసుకు మారిపోయారు. తండ్రి ఇవాన్ రోడ్రిగ్స్ ఆమె పాఠశాలలోనే జూనియర్ కోచ్గా ఉండేవారు. తన సోదరులకు బౌలింగ్ చేస్తూ పెరిగింది ఆమె. మొదటి నుంచి ఆమెకు శిక్షణ ఇస్తూ ఆమె స్కూల్లో బాలికల క్రికెట్ జట్టును ప్రారంభించారు. జెమీమా తన స్కూల్ ఏజ్లోనే హాకీ, క్రికెట్ రెండింటినీ కూడా ఆడింది. ఇక ఆమె ముంబైలోని సెయింట్ జోసెఫ్ కాన్వెంట్ హై స్కూల్లో చదువుకుంది. తర్వాత Rizvi college of arts and science కామర్స్లో డిగ్రీ పూర్తి చేసింది. ఇక క్రికెట్ రంగంలో ఎంట్రీ గురించి చూస్తే Maharashtra under seventeen, under nineteen hockey జట్టుకు ముందు ఆమె ఎంపికైంది. రెండు వేల పన్నెండు పదమూడు క్రికెట్ సీజన్లో పన్నెండు సంవత్సరాల వయసులోనే క్రికెట్ అండర్ నైన్టీన్కు అరంగేట్రం చేసింది. పదమూడేళ్ల వయసులోనే అండర్ నైన్టీన్ రాష్ట్ర క్రికెట్ జట్టుకు ఆమె ఎంపికైంది. టీనేజర్గా ఉన్నప్పుడు జెమీమా రోడ్రిగ్స్ భారత జట్టులో తన స్థానాన్ని ఊహించుకుంటూ ఒక పని చేసింది. ఫోటోలోని తన ముఖాన్ని కత్తిరించి టీమిండియా జెర్సీ ఇమేజ్పై అంటించుకుంది. ఈ విషయాన్ని స్వయంగా తనే నో బాల్స్ పాడ్కాస్ట్లో వెల్లడించింది. టీమిండియాకు ఆడాలనే ఇన్స్పిరేషన్ కోసం రోజూ ఆ ఫోటోను చూస్తూ ఉండేదట. ఈ విషయాన్ని కూడా ఆమె పాడ్కాస్ట్లో వెల్లడించింది.
తనకు నాలుగు సంవత్సరాలు ఉన్నప్పుడు గల్లీలో తన బ్రదర్స్తో క్రికెట్ ఆడుతున్నప్పటి నుంచి టీమిండియాకు ఆడాలనేది ఆమె కలగా ఉండేదట. అయితే ఈ మ్యాచ్కి పదకొండు రోజుల క్రితం ఇంగ్లాండ్తో జరిగిన గ్రూప్ మ్యాచ్లో జట్టులోని జెమీమా స్థానం దక్కించుకోలేకపోయింది. ఆ మ్యాచ్లో భారత్ నాలుగు పరుగుల తేడాతో ఓడిపోయింది. ఇక స్మృతి మంధాన తర్వాత యాభై ఓవర్ల క్రికెట్ మ్యాచ్లో డబుల్ సెంచరీ సాధించిన రెండో మహిళగా ఆమె రికార్డు కూడా నెలకొల్పింది. రెండు వేల పదిహేడు నవంబర్లో సౌరాష్ట్ర జట్టుపై ఔరంగాబాద్లో కేవలం నూట అరవై మూడు బంతుల్లో రెండు వందల రెండు పరుగులు చేసింది. ఇరవై ఒక్క బౌండరీలు ఉన్నాయి. ఈ మ్యాచ్కు ముందు అండర్ నైన్టీన్ టోర్నమెంట్లో గుజరాత్ జట్టుపై నూట నలభై రెండు బంతుల్లో నూట డెబ్బై ఎనిమిది పరుగులు కూడా కొట్టింది. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరిలో దక్షిణాఫ్రికాతో మూడు మ్యాచ్ల వన్డే సిరీస్కి భారత జట్టుగా ఆమె ఎంపికైంది. రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి పదమూడున దక్షిణాఫ్రికాతో జరిగిన మ్యాచ్తో ట్వంటీ ట్వంటీ అంతర్జాతీయ క్రికెట్ అరంగేట్రం చేసింది. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో వెస్టిండీస్తో జరిగిన రెండు వేల పద్దెనిమిది I C C women's world twenty twenty టోర్నమెంట్లో భారత జట్టుకు ఆమె ఎంపికైంది. టోర్నమెంట్కు ముందు జట్టులో మంచి క్రీడాకారిణిగా పేరు సంపాదించుకుంది. టోర్నమెంట్ ముగిసిన తర్వాత అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్తో ఆ జట్టులోని అత్యుత్తమ క్రీడాకారిణిగా ఎంపికైంది ఆమె. రెండు వేల ఇరవై జనవరిలో ఆస్ట్రేలియాతో జరిగిన ఐసీసీ మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్లో భారత జట్టులో ఆమె చోటు కూడా సంపాదించుకుంది. ఇక రెండు వేల ఇరవై ఒకటి మేలో ఇంగ్లాండ్ మహిళల క్రికెట్ జట్టుతో జరిగిన వన్ ఆఫ్ మ్యాచ్ కోసం భారత్ టెస్ట్ జట్టుగా ఎంపికైంది. రెండు వేల ఇరవై ఒకటి వేసవిలో రోడ్రిగ్స్ నార్థన్ సూపర్ చార్జర్స్ కోసం ప్రారంభ హండ్రెడ్ పోటీలో పాల్గొని బ్యాటింగ్లో కూడా రాణించింది. రెండు వేల ఇరవై రెండు జూలైలో ఇంగ్లాండ్లోని బర్మింగ్హామ్లో రెండు వేల ఇరవై రెండు కామన్వెల్త్ గేమ్స్లో క్రికెట్ టోర్నమెంట్ కోసం ఆమె భారత జట్టుకు ఎంపికైంది. ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై మూడు ప్రారంభ ఎడిషన్లో రెండు కోట్ల ఇరవై లక్షలకు ఢిల్లీ క్యాపిటల్స్ ఆమెను కొనుగోలు చేసింది. తన ఉమెన్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై మూడు అరంగేట్రం మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుపై కేవలం పదిహేను బంతుల్లో ఇరవై రెండు పరుగులు చేసి ఆకట్టుకుంది. గ్రౌండ్లో తన ఆటతోనే కాదు, బయట కూడా తన బ్రాండింగ్ సంపాదనతో కూడా ఇరవై ఐదేళ్ల జెమీమా రోడ్రిగ్స్ సంచలనాన్ని క్రియేట్ చేస్తోంది. ఆమె సంపాదన కూడా కోట్లలో ఉంది. జెమీమా బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్ జాబితాలో బి గ్రేడ్లో ఉంది. దీంతో ఆమెకు సంవత్సరానికి బీసీసీఐ ముప్పై లక్షలు జీతంగా ఇస్తుంది. అదే కాదు, మ్యాచ్ ఫీజులు అదనంగా వస్తాయి. ఒక్కో టెస్ట్ మ్యాచ్కు పదిహేను లక్షలు, వన్డేకి ఆరు లక్షలు, టీ ట్వంటీకి మూడు లక్షల చొప్పున అందుకుంటుంది. ఇక మహిళల ప్రీమియర్ లీగ్లో ఢిల్లీ క్యాపిటల్స్కు ప్రాతినిధ్యం వహిస్తోంది. సుమారు రెండు పాయింట్ రెండు కోట్లకు రిటైన్ చేసుకుంది ఆమెను ఢిల్లీ. రెండు వేల పద్దెనిమిది జూన్లో జార్ఖండ్లోని board of control for cricket in India ద్వారా బెస్ట్ డొమెస్టిక్ జూనియర్ ఉమెన్స్ క్రికెటర్గా క్రికెటర్ ఎంఎస్ ధోని చేతుల మీదుగా ఆమె జగన్మోహన్ దాల్మియా అవార్డు కూడా అందుకుంది. ఇక Hyundai, Gillette, Red Bull, Dream Eleven, Platinum, Evara ఇలాంటి బ్రాండ్స్కు అంబాసిడర్గా కూడా ఉంది. వివిధ నివేదికల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు నాటికి రోడ్రిగ్స్ నికర ఆస్తుల విలువే సుమారు పదిహేను కోట్ల రూపాయలు ఉంటుంది. సో ఇది ఇలా ఉంటే భారత జట్టు ఫైనల్ మ్యాచ్లో దక్షిణాఫ్రికాతో తలబడనుంది. నవంబర్ రెండున జరగనున్న ఈ మ్యాచ్కు నవీ ముంబైలోని డివై పాటిల్ స్పోర్ట్స్ అకాడమీ వేదిక కానుంది. మొత్తానికి ఆమె ఆటను చూసినటువంటి క్రికెట్ అభిమానులందరూ కూడా ఎంతో ఆనందంలో ఉన్నారు. జెమీమా రోడ్రిగ్స్ రియల్ స్టోరీ ఇది. ఆమె రియల్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి. ఆమె ఆటపై కూడా మీ అభిప్రాయాన్ని తప్పక వెల్లడించండి.